అందుకే ఈరోజు రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం మొదటి సంవత్సరంలోనే తెలంగాణ రాష్ట్రంలో కులగణను పూర్తి చేయాలి అని బందీగా పక్క రాష్ట్రాలలో అన్ని నిర్ణయాలను సమీక్షించి బందీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణను చేసి దాదాపుగా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బలహీన వర్గాల్లో లెక్క తేల్చిన ఇవాళ నేను లెక్క తేలిస్తే తప్పుల తడకానికి కొంతమంది వితండవాదం చేస్తున్నారు వాళ్ళు నేను అరవై రోజులు కష్టపడి లక్ష మూడు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులను ముప్పై ఏడు వేల మంది కంప్యూటర్ డేటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టి దాదాపుగా లక్షన్నర సిబ్బంది ఐఏఎస్లను అదేవిధంగా కలెక్టర్లను జాయింట్ కలెక్టర్లను మండల స్థాయి గ్రామ స్థాయి వరకు తొంభై నాలుగు వేల ఐదు వందల ఎన్యుమరేటర్లను లెక్క ప్రతి వారిని ఇంటింటికి పంపించి ప్రతి వార్డు నూట యాభై ఇండ్లు ప్రతిరోజు పది ఇండ్లలోనే లెక్క తేల్చండి ఎక్కువ రాసుకొస్తే తప్పులు రాసుకొస్తారని చెప్పి ప్రతి ఇంటికి పంచి పక్కడ బందీగా లెక్కలు చేసి ఆ ఇంటి యజమాని సంతకం తీసుకొని ఈరోజు లెక్కలు తీసినాము పక్కా లెక్క ఎప్పుడైతే తీసినామో ఇది ఇష్టం లేనోళ్ళు ఈ లెక్క తప్పుల తడకంటున్నారు నేను ఈ వేదిక మీద నుంచి సూటిగా అడుగుతున్నా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ లెక్క తప్పనుడు కాదు ఎక్కడ తప్పుందో మీరు చూపించండి అని నేను సవాల్ విసిరిన శాసనసభలో తోక ముడిసి నువ్వు ఉరికిపోతారాడని నిలబడతారు ఈ లెక్క అంటారు చూపించారు నేను దగ్గరికి పోతే ఇంకా కొంచెం ఆ సూటు ఉరుకుతారు తప్ప ఆ లెక్క ఎక్కడ తప్పుందో తెప్పడం లేదు ఎందుకంటే ఇవాళ ఈ లెక్క పక్కాగా తేలి రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి చదువులో విద్యా ఉద్యోగంలో రాజకీయాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో నేను తీర్మానం చేస్తే అది నరేంద్ర మోడీ గారి మెడ మీద కత్తిలా వేలాడుతుంది ఈ బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే వీళ్ళు అధికారంలో వాటా అడుగుతారని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఈ లెక్క తప్పని ఒక తొండి మానదట చేస్తున్నారు నేను అడుగుతున్నా ఆనాడు మండల్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ వేయబట్టే కదా ఆనాడు లెక్క చేసి ఈరోజు ఇరవై ఏడు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అందుతున్నది విద్యా ఉద్యోగాలలో మిత్రుడు అనిల్ చెప్పినట్టు ఆ రిజర్వేషన్లే కదా ఇవాళ నరహరినైనా శ్రీధర్నైనా చాలా మంది మా పద్మశాలి సోదరులు ఐఏఎస్లు అయ్యిన్ అని అంటే ఉన్నతాధికారులు అయ్యిన్రంటే ఆ రిజర్వేషనే కదా ఆనాడు ఆ లెక్క తప్పని ఇట్లనేవాడైనా తొండి వాదనో మొండి వాదనో చేసి ఉంటే ఆ లెక్కలను పరిగణలోకి తీసుకోకపోతే బలహీన వర్గాలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వస్తుండేనా ఈనాడు నేను చేసిన లెక్కను పడితే ఈ లెక్కను పక్కన పెడితే మీకు ఏ రకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందో మా సోదరులను ఆలోచన చేయండి అని నేను అంటున్నా దీని వెనకాల ఉన్న కుట్రను మీరు గమనించండి ఇవాళ నేను చేసిన లెక్క సరిగ్గా అని తేలి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచి విద్యా ఉద్యోగ ఉపాధి రాజకీయాలలో మీ చైతన్యం పెరిగి మీ అవకాశాలు వస్తే రేపు మన పరిపాలన మన నిర్ణయాలు మనమే తీసుకుంటే బలహీన వర్గాలకు హక్కు వస్తుంది వాళ్ళ హక్కులను కాలరాయాలి వాళ్ళ గొంతును ఈ ఈరోజు కుట్ర జరుగుతుంది సోదరులారా మీరు ఆలోచన చేయండి ఈరోజు ఈ లెక్క తప్పు చేస్తే నాకేమైనా లాభం వస్తుందా చంద్రశేఖరరావు గారు సమగ్ర కుటుంబ సర్వేలో తేల్చిన లెక్క యాభై ఒక్క శాతం కానీ మీ సోదరుడు రేవంతన చేసిన సామాజిక ఆర్థిక రాజకీయ విద్య ఉద్యోగ కులగణన సర్వేలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం లెక్క తేల్చి దాదాపుగా ఆరు శాతం పెంచి నేను లెక్క చూపించిన చంద్రశేఖరరావు గారు ఉన్నత కులాలది ఇరవై ఒక్క శాతం అని లెక్క తేలిస్తే నేను పెట్టిన లెక్కలలో పదిహేను పాయింట్ రెండు ఎనిమిది శాతం అని లెక్క తేలింది ఈ రకంగా పక్కా లెక్క నేను తేలిస్తే ఈ రోజు ఆ లెక్కను తప్ప అంటుండ్రు ఒకవేళ ఈ లెక్కన పక్కన పెడితే మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లొస్తుందో మీరు చెప్పండి అని నేను మిమ్మల్ని అడుగుతున్నా మిమ్మల్ని సూచన చేయమని అడుగుతున్నా వేదిక మీద ఉన్న పెద్దల్ని ఆలోచన చేయమని అడుగుతున్నా చదువుకున్న వాళ్ళని విశ్లేషించమని నేను అడుగుతున్నా ఇవాళ ఈ లెక్క తప్పని పక్కన పెడితే మీకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు ఇది ఒక కుట్ర ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్ గా దేశం మొత్తం మీద రాహుల్ గాంధీ గారు తీసుకొని ఈరోజు ప్రయాణం మొదలుపెట్టి మన బీహార్లో చెప్పిండు నిన్న గుజరాత్లో చెప్పిండు మేము తెలంగాణలో లెక్క తేల్చినట్టు దేశం మొత్తం మీద కులగణన చేస్తాం బలహీన వర్గాల రిజర్వేషన్లు పెంచుతాం యాభై శాతం నిబంధన ఏదైతుందో నిబంధనను తొలగిస్తాం చట్ట ప్రకారం సుప్రీంకోర్టు ఆమోదంతో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు దానికి మొట్టమొదటి పునాది రాయి ఈరోజు తెలంగాణలో పడ్డది దీని ఆదిలోనే దీని పురిటిలోనే పురిటిలోనే గొంతు నొక్కాలని కొంతమంది కుట్ర చేస్తుండ్రు కుట్రదారులను తిప్పుకొట్టండి సోదరులారా మీ శక్తిని మీ యుక్తిని ప్రదర్శించండి నాకు అండగా నిలబడండి నేను చేసి చూపిస్తా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి మీ అభ్యున్నతి కోసం పాటుపడతా అదే కాదు ఈరోజు పద్మశాలీలు ఇక్కడనే కాదు మహారాష్ట్ర ఎన్నికలలో నన్ను ప్రచారానికి పిలిచిను సోలాపూర్ పిలిచిను నాకు అర్థం కాలేదు సోలాపూర్లా నాకేమున్నది నన్నెందుకు పిలుస్తారని ఆడికి పోతే మా పద్మశాలి సోదరులు మార్కండే భవన్కు తీసుకెళ్ళినరు అక్కడ ఎవరు గెలవాలన్నా మా సోదరులే ఈరోజు సోలాపూర్లో ఎవరు ఎమ్మెల్యే ఎంపీ గెలవాలంటే మా పద్మశాలి సోదరులు ఇక్కడి నుంచి వలస వాళ్ళు మా జగిత్యాల కరీంనగర్ సిరిసిల్ల ప్రాంతాలకు సంబంధించిన సోదరులు అక్కడ ఉన్నారు అక్కడ వాళ్ళు నన్ను ఒక మాట అడిగినారు సార్ మేము వందేండ్ల పైన ఇక్కడికి వచ్చి మా రాకపోకలు మా సుట్టరికాలు ఉన్నాయి మేము పిల్లలు